హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు పక్కన బోయారంలో చూడండి, సాగర్కి సాగర్ డ్యామ్ నుంచి వచ్చేసి ఒక ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది బోయారం. అగో ఆ కింద బావి నుంచి కిందకి వాటర్ వెళ్తుంది అనమాట. దాదాపు దాదాపు నూట అరవై పైన అడుగుల లోపు ఉంటుంది అనమాట. సూపర్ లొకేషన్, చాలా బాగుంది. ఇది వచ్చేసి దాదాపు నూట అరవై పైన అడుగుల పైన లోపలికి ఉంటుంది అనమాట. చూడు ఎంత బాగా ఉంటుంది లొకేషను. చాలా లోపలికి ఇట్లా కింది కిందికి దిగాలి. మీకు గతంలో ఒకసారి వీడియో పెడదాం అనుకున్నాను, కానీ దూరం నుంచి మాత్రం పెట్టాను. కిందికి దిగేయడానికి చాలా రిస్క్ తీసుకుంటారు అనమాట. ఆ బోయ నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ వచ్చేసి అక్కడ మీకు వల పడుతున్నా, ఆ వలలో చేపలు ఎగిరిపడతాయి అనమాట. మనం దూరం నుంచి తీస్తున్నాం కాబట్టి చేప ఆల్రెడీ ఒకటి పడింది, కాబట్టి దూరం నుంచి తీస్తున్నాం కాబట్టి సరిగ్గా కనిపించట్లేదు. సాగర్ డ్యామ్ దగ్గర నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. వాటర్ ఫాల్స్ లెక్కనే ఇది కూడా ఒక చూడాల్సిన ప్రదేశమే. దాదాపు ఈ కాలువ కింద దాదాపు కొన్ని లక్షల ఎకరాలు అయితే భూ ఈ కాలువ కింద సాగు చేయబడుతుంది అనమాట. దీన్ని నమ్ముకొని కొన్ని కుటుంబాలు, కొన్ని గ్రామాలు చాలా అంటే చాలా బాగుంటున్నాయి. మాకైతే ఇది మా ఊరు పక్కన ఉంది కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Bye friends.